నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి SRAVANTHI గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా మీకు.
<chuckles> మీ అందరికీ కూడా.
అక్క, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వచ్చేస్తోంది. ప్రెడిక్షన్స్ ని అందిస్తూ ఉన్నారు. సో కొన్ని రాశుల గురించి ఆల్రెడీ మాట్లాడుకోవడం జరిగింది, సన్ సైన్స్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. లియో దగ్గర ఉన్నాం మనము.
హ్మ్.
సో ఒక్కసారి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎవరితో రూల్ చేయబడేటటువంటి ఇయర్ గా కన్సిడర్ చేస్తారు, ఎలా ఉండబోతుంది, ఎలా ఉండాలి మనము అనేది ఒకసారి క్లుప్తంగా మాట్లాడుకున్న తర్వాత సైన్స్ లోకి వెళ్దాం అక్క.
హ్మ్. ఓకే అమ్మా. ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే two plus two plus four అంటే ఎయిట్ వస్తుంది అనమాట. ఎయిట్ అంటే రిప్రజెంట్స్ సాటర్న్. అంటే శని భగవానుడు ఖచ్చితంగా మనం ఏం చేస్తున్నామో దానికి తగ్గ ఫలితాన్ని తప్పకుండా ఇస్తాడు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఆయన మంచి ఫలితాలు ఇవ్వాలి అని అంటే మనం ఎన్నోసార్లు ఆయన మంచి టీచర్ అనో లేకపోతే drill instructor of the universe అనో మనం చెప్పుకుంటున్నాము. కాబట్టి ఎప్పుడు కూడా యూనివర్స్కి కానీ మనుషులకు కానీ మంచి చేయగలగాలి. మంచి చేస్తే అది మనకి పదింతలుగా మనకి రిటర్న్ వస్తుంది ఆయన నుంచి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సో మనము సిన్సియర్ స్టూడెంట్గా ఉండాలి, లవబుల్ స్టూడెంట్గా ఉండాలి ఈ సంవత్సరం అంతా అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం ఉంటే సరిపోతుందా అండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎట్లా ఉండాలి అని అంటే, ఒక్కసారి శభాష్ అనిపించుకున్న తర్వాత మనకి ఎవరికైనా కూడా మళ్ళీ శభాష్ అనిపించుకోవాలనే అనిపిస్తుంది, అవునా కాదా? కాబట్టి అది సంవత్సరం అంతా మనకి అలవాటు చేస్తుంది. సాటర్న్ ఏం చేస్తారంటే ఎలా బ్రతకాలి, ధర్మంగా ఎలా బ్రతకాలి అనేది నేర్పిస్తారు. అంటే పూర్వం ఏదైనా మనం అధర్మంగా మనం ఏదైనా పని చేస్తే దాన్ని కరెక్ట్ చేస్తారనమాట. అమ్మో అలా చేస్తే ఇన్ని బాధలు పడతాం అనమాట, అలా కాదు, ఇది ధర్మబద్ధంగా బ్రతికితే దాని ఫ్రూట్స్ ఎలా ఉంటాయి అనేది కూడా మనకి రుచి చూపిస్తారు. అప్పుడు మనము లైన్గా చక్కగా ఎటువంటి తప్పులు చేయకుండా మనం నడుచుకుంటాము మన జీవితంలో అని చెప్పొచ్చు. వ్యక్తిగతంగా నేను అనుభవించింది ఏంటంటే మన వ్యక్తిత్వం కూడా చాలా మార్పు చెందుతుంది సాటర్న్ వల్ల. మనం చాలా అంటే let it be అనే స్థాయికి ఒక వస్తామన్నమాట సాటర్న్ వల్ల. ఎవరైనా మనల్ని బాధ పెట్టినా ఏం చేసినా మనల్ని ఒక మాట అన్నా, ఆహా అన్నారా సరే చూద్దాంలే భగవంతుడు ఉన్నాడు కదా చూసుకుంటాడు అనే లెవెల్కి కూడా మనం వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి ఇలా సాటర్న్ రూల్ చేయడం అనేది మన అదృష్టంగా భావించవచ్చు. ఎందుకనంటే మళ్ళీ తొమ్మిది సంవత్సరాల తర్వాత మళ్ళీ సాటర్న్ వస్తుంది. కాబట్టి తొమ్మిది సంవత్సరాలు మనం ఎలా బ్రతకాలి, మనం ఎంత మంచిగా ఉన్నా ఉండాలి అనేది ఈ సాటర్న్ ఇప్పుడు ఈ ఇయర్లో మనకి నేర్పిస్తుంది అని మనం చెప్పుకోవచ్చు అనమాట.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. డెఫినెట్ గా మనం ఎంత ధర్మబద్ధంగా ఉంటే మన జీవితం అంత అంత ప్రశాంతంగా వెళ్తుంది అని చెప్పకనే చెప్తున్నారు, అంతేనా?
అవును, అంతే.
<laughs> అద్భుతం అక్క.
<chuckles>
సో మొత్తానికి సాటర్న్ తో రూల్ చేయబడేటటువంటి ఈ సంవత్సరం మరి ఈ సన్ సైన్స్ కి ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మాట్లాడుకుందాము. అక్క, మరి సాజిటేరియస్ ఏ మంత్ లో పుట్టిన వాళ్ళు సాజిటేరియన్స్ కిందకి, సాజిటేరియన్స్ అయినా సాజిటేరియన్స్ కింద కన్సిడర్ చేస్తారు.
హ్మ్. ఆ!
అండ్ వీళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలా ఉండిపోతుంది?
నవంబర్ ట్వంటీ సెకండ్ నుంచి డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ వరకు సాజిటేరియన్స్ అన్నమాట. వీళ్ళని రూల్ చేసేది గురువు జూపిటర్. చాలా మంచి నాలెడ్జ్ ఉంటుంది. ఎవరికైనా కూడా వీళ్ళకి నేర్పించాలి అనే ఉద్దేశం ఉంటుంది. ఆహ్, అలాగే వీళ్ళు కూడా జాగ్రత్త పడతారు మళ్ళీ. ఆహ్, జూపిటర్ కదా! అన్నీ ఇచ్చేద్దాం, అన్నీ చెప్దాం అట్లా ఉండదు. వాళ్ళ వాళ్ళ చేతిలో ఎంతవరకు ఉందో అంతవరకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటారనమాట. అంటే ఒకటి ఏంటంటే ముక్కుసూటిగా మాట్లాడడం. ఆహ్, చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా మాట్లాడడం మాకు అలవాటు, మాకిష్టం, మేము ఇలానే ఉంటాం అనడంలో చాలా మందిని కోల్పోతూ ఉంటారు. చాలా తక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటారనమాట. అయితే వీళ్ళని ఆహ్, వీళ్ళ ఎలిమెంట్ వచ్చేసి ఫైర్. నిజంగానే ఫైర్ బ్రాండ్స్ అని చెప్పుకోవచ్చు. ఏదున్నా నిర్మోహమాటంగా చెప్పేస్తారు. అయ్యో! వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, వాళ్ళ దృష్టిలో మనం చెడ్డవాళ్ళం అవుతామేమో, ఇలాంటివన్నీ ఏమి ఉండవన్నమాట. అయితే సాటర్న్‌కి వీళ్ళు చాలా ఇష్టమైన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఆహ్, పది మందికి హెల్ప్ చేయడంలో వీళ్ళ ఆనందాన్ని వెతుక్కుంటారు కాబట్టి సాటర్న్ చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు వీళ్ళకి. అయితే ఒక్కటే ఏంటంటే ఆచితూచి అడుగు వేయడం అనేది ఉండదు. ముందు చేసేద్దాంలే వర్క్, కాన్సిక్వెన్సెస్ ఎట్లా ఉంటాయని ఆలోచించరు వాళ్ళ వాళ్ళ విషయాల్లో అనమాట. అదొక్కటి చూసుకోవడం చాలా మంచిది. అండ్ కెరీర్ వైజ్గా చాలా బాగుంటుంది, కానీ ఎక్స్పెన్సెస్ పెరుగుతాయి వీళ్ళకి. అంట్లో అంటే ఎక్స్పెన్సెస్ అనగానే మనం భయపడిపోతాం. ఇంట్లో పెళ్లి జరగచ్చు, పెద్ద పెద్ద కాలు శుభకార్యాలు ఖర్చు ఉండొచ్చు, లేకపోతే పిల్లలు మంచి మంచి యూనివర్సిటీస్లో వాటిల్లో వాళ్ళకి సీట్లు రావచ్చు, ఏదైనా వేరే ఇతర దేశాలకి వెళ్ళొచ్చు వాళ్ళ పిల్లలు కానివ్వు, లేకపోతే వీళ్ళు వెళ్ళాల్సి రావచ్చు.
శుభకార్యాలకి ఖర్చు.
ఇప్పుడు పిల్లల డెలివరీస్ అయినా కానీ దేనికైనా వెళ్తున్నారు కదా పెద్దవాళ్ళు, అలా ఖర్చులు పెరగడానికి అవకాశం ఉందన్నమాట. సో ఏదైనా మనం పాజిటివ్గానే ఆలోచించి ఆ ఖర్చుకి ముందే ప్రిపేర్ అవ్వడం బెటర్. అయ్యో మనకి ముందే తెలిసింది కదా ఈ సంవత్సరం కొంచెం ఎక్స్పెన్సెస్ ఉంటాయి అని, దానికి కొంచెం మనం ఎక్స్పెన్సెస్కి మనం ముందు ప్రిపేర్ అయిపోవటం చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే వీళ్ళు ఫైర్కి సంబంధించింది కాబట్టి గుళ్ళో దీపానికి కానీ ఇంట్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ దీపం పెట్టకుండా ఉండకూడదు. ఖచ్చితంగా దీపం తప్పకుండా వెలిగించాలన్నమాట. అంటే ప్రతిరోజు కొంతమందికి అలవాటు ఉంటుంది, నా దగ్గరికి వస్తారు, మేము వారం వారం పెడతామండి దీపం అంటారు. వాళ్ళకి అమాయకత్వము లేకపోతే తెలియనితనము, మంగళ శుక్రవారాలు పెట్టుకుంటే చాలు అని చెప్పడము. అలా కాదమ్మా, రోజు పెట్టాలి, రోజు చక్కగా స్నానం చేసేసి వెంటనే మీరు ముందు దీపం పెట్టుకోండి అని చెప్పడం, వాళ్ళు అలానే కంటిన్యూ చేయడం అనేది జరుగుతుంది. అలా ఎవరికైనా కానీ దీపం రోజు పెట్టడం అలవాటు లేకపోతే కనుక తప్పకుండా పెట్టండి అనేది ఇంపార్టెంట్ ఇక్కడ.
Beautiful, beautiful.
హ్మ్. ఇంకా వీళ్ళేమన్నా ఇంకా పర్యావరణానికి ఏమైనా చేస్తే కూడా చాలా మంచిదన్నమాట. ఫైర్ కాబట్టి మీకు దాహం మంచినీళ్ళు ఇచ్చినా కూడా అవతల వాళ్ళ దాహం తీర్చడం కూడా చాలా మంచిదే. సో, మనకి వేడెక్కువైతేనే కదా దాహం అనిపించేది. కాబట్టి అట్లా వాటర్ అది ఇచ్చినా కూడా చాలా మంచిది. అలాగే చెట్లకు నీళ్లు పోయడము అలాంటివి చేసినా కూడా చాలా మంచిదన్నమాట. అంటే ఎంత మీరు ఆహ్, యూనివర్స్‌కి దగ్గరగా ఉంటారో అట్లా వీళ్ళు యాక్చువల్‌గా ఇంకా చెప్పాలి అంటే ఈసారి హోమాదికాల్లో పాల్గొనడం కూడా చాలా మంచిది. ఎవరైనా హోమాలు చేస్తున్నాము ఆహ్, అంటే మేము వెళ్ళి మేము కూడా ఉంటాం, మేము కూడా చూస్తాం అట్‌లీస్ట్. పాల్గొనడానికి మీకేమైనా ఖర్చయినా చూడ్డానికైతే ఉండదు కదా! ఏదైనా చూడడము, వెళ్ళడము, గుడికి వెళ్ళడం, అక్కడికి అక్కడ ఏమైనా హోమం జరుగుతుంటే అక్కడ కూర్చొని చూడడం కూడా చాలా మంచిదన్నమాట. అయితే ఇంకా వీళ్ళు బాగా కలిసి రావాలి మాకు అని అనుకుంటే కనుక చిన్న చిన్న పిల్లలకి ఏదైనా బుక్స్ కానీ, పెన్స్ కానీ అట్లా చిన్న చిన్న పిల్లలకి ఇవ్వడం అనేది చాలా మంచిది. ఎందుకంటే సాటర్న్‌కి వీళ్ళలో ఉన్న ఆహ్, అట్లా సేవాభావం అలా హెల్ప్ చేయడం అనేది ఇష్టం కాబట్టి అ- అది ఇంకొంచెం పెంపొందించుకోవడం చాలా మంచిదన్నమాట.
రైట్, డెఫినెట్లీ మీరు చెప్పినటువంటివి అన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ ఇయర్ మొత్తం కూడా చాలా బాగుంటుంది బాగుంటుందనే కన్సిడర్ చేయొచ్చా?
అది. బావుంటుంది.
చాలా బాగుంటుంది.
ఎక్స్‌పెన్సెస్ గానీ, పెన్స్ గానీ అట్లా చిన్న చిన్న పిల్లలకి ఇవ్వడం అనేది చాలా మంచిది. ఎందుకంటే సాటర్న్‌కి వీళ్ళలో ఉన్న ఆహ్, అట్లా సేవాభావం అలా హెల్ప్ చేయడం అనేది ఇష్టం కాబట్టి అ- అది ఇంకొంచెం పెంపొందించుకోవడం చాలా మంచిదన్నమాట.
రైట్, డెఫినెట్లీ మీరు చెప్పినటువంటివి అన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ ఇయర్ మొత్తం కూడా చాలా బాగుంటుంది బాగుంటుందనే కన్సిడర్ చేయొచ్చా?
అది. బావుంటుంది.
చాలా బాగుంటుంది.
ఎక్స్‌పెన్సెస్ అన్ అన్ అని ఒకటే ఉంది.
యా,
ఆ ఎక్స్‌పెన్సెస్‌కి కొంచెం మనం ప్రిపేర్ అయ్యి ఉంటే అంత బానే ఉంటుంది.
రైట్, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అలా బాగుండాలి వీళ్ళకని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో క్యాప్రికాన్ గురించి మాట్లాడుకుందాం. Thank you so much అక్క.
తప్పకుండా.
<laughs> నమస్తే.
నమస్తే.